ఒక నేను అడిగేయండి, ఈ రోజు వరకు యాజ్ ఆన్ టుడే ఎంత బిల్ రికార్డ్ అయింది, ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్? పని పని అడిగిన దానికి సమాధానం చెప్పరేని.
అదే సార్.
నాలెడ్జ్ ఉందా మీకు ఏమైనా అసలు?
చిన్న సార్.
నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు. అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు నాలెడ్జ్ ఉంటే పని చేయి, లేకపోతే వెళ్ళిపో, లీవ్ పెట్టి. నేను ఏం అడుగుతున్నా నీకు? పన్నెండు కోట్ల అగ్రిమెంట్ వాల్యూ ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్. పన్నెండు కోట్లలో ఎంత బుక్ అయింది గ్రాస్, ఇంకెంత ఉంది? ఐదు నిమిషాలు చెప్పండి నాకు. తెలుగు లేకుండా మా- అడిగిన దానికి సమాధానం చెప్పిన తర్వాత మనం మాట్లాడండి. నాకు నువ్వు చెప్తే నేను ఇంతకు రాలేదు నీకు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. సమా- పని పని అడిగిన దానికి సమాధానం చెప్పరేని.
అదే సార్.
నాలెడ్జ్ ఉందా మీకు ఏమైనా అసలు?
చిన్న సార్.
నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు. అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు నాలెడ్జ్ ఉంటే పని చేయి, లేకపోతే వెళ్ళిపో, లీవ్ పెట్టి. నేను ఏం అడుగుతున్నా నీకు? పన్నెండు కోట్ల అగ్రిమెంట్ వాల్యూ ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్. పన్నెండు కోట్లలో ఎంత బుక్ అయింది గ్రాస్, ఇంకెంత ఉంది? ఐదు నిమిషాలు చెప్పండి నాకు. తెలుగు లేకుండా మా- అడిగిన దానికి సమాధానం చెప్పిన తర్వాత మనం మాట్లాడండి. నాకు నువ్వు చెప్తే నేను ఇంతకు రాలేదు నీకు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.